హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ నూడిల్స్ ఎలా తయారు చేయాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను అండి. చాలా ఈజీగా, సింపుల్గా, అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా మనం ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనం నూడిల్స్ని ఈ విధంగా ఉడికించుకొని దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ ఎందుకు అప్లై చేస్తారు అంటే నూడిల్స్ అతుక్కోకుండా, ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉండాలి అంటే ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ ఏమేమో చూద్దాం. ముందుగా క్యాబేజ్ అండి. క్యాబేజ్ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్ గ్రీన్ చిల్లీతోనే సరిపెట్టచ్చు అనమాట. నేనైతే ఇలా పొడవుగా తురిమి పెట్టుకున్నాను అండి. క్యాబేజ్ అలాగే ఆనియన్ పొడవుగా తురిమి పెట్టుకోవాలి. అలాగే ఒక గ్రీన్ చిల్లీని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా కలర్ వచ్చేలాగా వేయించానండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎగ్స్ వేసేస్తున్నాను. నార్మల్గా మనకి నూడిల్స్ క్వాంటిటీని బట్టి ఎగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న నూడిల్స్ క్వాంటిటీని బట్టి 2 ఎగ్స్ అయితే సరిపోతాయి. సో నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ తీసుకున్నా అండి. ఈ ఎగ్స్ని ఇలా ఆయిల్లోకి పగలగొట్టేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ అనేది పొడి పొడిగా రావాలన్నమాట. సో పీసెస్ అన్నీ ఒకే లెవెల్లో వచ్చే విధంగా మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ వేసుకున్న ఆమ్లెట్ అంతా కూడా నీట్గా ఈక్వల్ పీసెస్గా డివైడ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా ఇలా డివైడ్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనం ఈ మొత్తం ఎగ్ని పక్కకు తీసేసుకొని ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం క్యాబేజ్ పీసెస్, అలాగే గ్రీన్ చిల్లీ, కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలానే కలుపుతూ ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దీని కలర్ ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. అలాగే మనకి క్యాబేజ్ కూడా ఎక్కువగా ఉడకకూడదు అనమాట, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకోవాలి. కారం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి, లేదంటే కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. అలాగే జస్ట్ ఒక చిటికేడు గరం మసాలా వేస్తున్నానండి. ఇందులోకి ఎలాంటి మసాలా నేను యాడ్ చేయట్లేదు, గరం మసాలా కూడా ఒక చిటికెడు మాత్రమే వేసాను. తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ కూడా వేసేసుకోవాలండి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి నూడిల్స్ యాడ్ చేసుకోవాలండి. నూడిల్స్ చాలా పొడి పొడిగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా వచ్చాయో. ఇలా పొడి పొడిగా రావాలన్నా కూడా నేను నూడిల్స్ గురించి కొన్ని టిప్స్తో నేను నా ప్రీవియస్ వీడియోస్లో అంటే షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే చూడొచ్చు. ఓకేనండి, ఫైనల్గా మనం ఇందులోకి కొద్దిగా సోయా సాస్, ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ వేసేస్తున్నాను. అంతే, ఇలా కలిపేసుకుంటే మనకి ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.